పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలకు నిత్యం వివిధ రకాల ఆనారోగ్యంతో వచ్చే బాధితులకు సేవలందించేందుకు పెద్దపల్లి జిల్లా అఖిల భారత యాదవ మహాసభ యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం నలుగురు వాలంటీర్లను నియమించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ మారం తిరుపతి యాదవ్, కోశాధికారి మేకల మల్లేశం యాదవ్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలకు నిత్యం వచ్చే బాధితుల రద్దీ పెరగడంతో ట్రాఫిక్ నియంత్రణతో పాటు వివిధ రకాల సేవలందించేందుకు యాదవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, జిల్లా యాదవ మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ సందనవేని రాజేందర్ యాదవ్, ట్రస్ట్ కోశాధికారి మేకల మల్లేశం యాదవ్, ఓదెల మాజీ జెడ్పీటీసీ గంట రాములు యాదవ్, ఎనారి కొలుముల దామోదర్ యాదవ్ సహకారంతో నలుగురు వాలంటీర్లను నియమించేందుకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షను అనుమతి కోరగా వెంటనే స్పందించి సోమవారం జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. ట్రస్టు ద్వారా సేవలందించేందుకు సహకరించిన జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ వాలంటీర్లు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సేవలందించనున్నట్లు తెలిపారు. అలాగే త్వరలోనే రోగులకు టోకెన్ పద్ధతిలో యాభై మందికి సరిపడు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ ఆసుపత్రి జిల్లాకు సంబంధించి వాలంటీర్స్ని మరి ఇక్కడ ట్రస్ట్ తరఫున నియమించడం జరిగింది. మరి దీనికి ముఖ్య కారణం ఏంది అని అంటే కలెక్టర్ గారి కొంత ఇక్కడ చేస్తున్నటువంటి డెవలప్మెంట్ కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ శ్రీధర్ గారు వారి కృషి కానీ చాలా కనబడుతుంది హాస్పిటల్లో. ఎందుకంటే రద్దీ చాలా పెరిగిపోయింది. మేము చాలా వరకు ట్రస్ట్ సభ్యులుగా మేము ఇక్కడికి చాలాసార్లు వచ్చినాము. వచ్చినప్పుడు సార్ ఇట్లా చాలా ఉన్నది అని అంటే కొంత ఎంప్లాయ్మెంట్ ఇబ్బంది అయితే ఉంది మాకు కొంత కొంత, ఎందుకంటే రెండు హాస్పిటల్స్ ఇక్కడే ఉండడం మూలంగా కొంత రష్ ఎక్కువ పెరిగిపోయింది. కాబట్టి కొంత అవకాశం తీసుకుంటున్నాము, మేము చేస్తామని అంటే సార్ మరి మా తరఫున మేము కొంత వాలంటీర్స్ని ఇస్తాం సార్, మీరు ఉపయోగించుకుంటారు సార్ అంటే సంతోషం, మీరు ఇచ్చినప్పుడు మేము స్వీకరిస్తామని చెప్పేసి వారు సౌహృదయంతో ఈ అవకాశాన్ని యాదవ్ చారిటబుల్ ట్రస్ట్కి ఇచ్చినందుకు మొట్టమొదటి శ్రీధర్ సార్ గారికి మేము ప్రత్యేకంగా యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే దీనికి సహకరించినటువంటి మరి మల్లేశం సార్ కానీ, రాజేందర్ యాదవ్ గారు కానీ, గంట్రాములన్న కానీ, మరి కెండాలను ఉన్నటువంటి కొలుముల దామోదర్ యాదవ్ గారులకు మేము ట్రస్ట్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుస్తున్నాం. వారు క్రమశిక్షణతోటి మరి ఇక్కడ డిసిప్లిన్ తోటి కూడా వారు వాలంటీర్స్ చేస్తారని, భవిష్యత్తులో ఇంకా ఏదైనా అవసరం ఉన్నా కానీ ట్రస్ట్ తరఫున మేము సహాయ సహకారాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా సార్కు మాట ఇస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు వారికి, వైద్య బృందానికి, మరి మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి యాదవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్గా మరి తిరుపతి యాదవ్ గారు ఉన్నారు. అలాగే ఈ సంఘానికి మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా రాజేందర్ యాదవ్ గారు ఉన్నారు. ఆనరరీ ప్రెసిడెంట్గా ఓదెల్ యాదవ్ గారు చారిటబుల్ ట్రస్ట్కు ఉన్నారు. వీరందరి కృషితోటి, పర్వతాల యాదవ్ గారు, వీరందరి కృషితోటి మరి కలెక్టర్ గారిని కలిసినప్పుడు, సార్ గవర్నమెంట్ హాస్పిటల్లో మరి రద్దీ బాగా పెరిగింది, వాళ్ళని కంట్రోల్ చేయడానికి వాలంటీర్స్ని పెట్టుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటే చూడండి అంటే వారి సహృదయంతో యాదవ చారిటబుల్ ట్రస్ట్కు అవకాశం కల్పించారు. శ్రీధర్ సూపరింటెండెంట్ డాక్టర్ గారు కూడా దాన్ని ప్రోద్బలంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు ఒక నలుగురు వాల వాలంటీర్స్ని యాదవ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము ఇక్కడికి వాళ్ళని పంపించాము. వారిని ఈరోజే డాక్టర్ గారు చేర్చుకున్నారు. వారికి ఇచ్చేటువంటి ఆర్థిక సహాయం ఏదైతుందో అది అప్పన్నపేట మన ఎంపీపీ రాజేందర్ యాదవ్ గారు ఒకరికి, నేను ఒకరికి, గంట రాములు గారు ఒకరికి, మరి యుఎస్లో ఉన్నటువంటి కొల్లుల దామోదర్ గారు ఒకరికి వారికి పారితోషికంగా కొంత సహాయం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా యాదవ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరి ఇక్కడ ఉన్నటువంటి రద్దీ దృష్ట్యా మధ్యాహ్న భోజన పథకం కూడా, ఉచిత మధ్యాహ్న భోజన పథకం కూడా యాదవ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అది కూడా త్వరలోనే కలెక్టర్ గారిది మరి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ గారి పర్మిషన్ తోటి ఇక్కడ అది ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. అది కూడా సక్సెస్ కావాలని చెప్పి ప్రజలందరినీ కూడా ఆశిస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.